హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? చూడండి, ఇవాళ నా పెద్ద కూతురికి బుక్స్ తీసుకురావడానికి స్కూల్కి వెళ్తున్నాను. బండి స్టార్ట్ చేసుకొని వెళ్తున్నాను నేను. అడ్మిషన్ చేయలేదు ఇంకా, అయినా బుక్స్ తీసుకోవాలి, క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి, 10th కదా అని చెప్పారు. అందుకే బుక్స్ తీసుకోవడానికి వెళ్తున్నాను. స్టోర్ రూమ్ ఓపెన్ ఉంటుందో లేదో తెలియదు కానీ వెళ్తున్నాను నేను. మొన్న ఒకసారి వెళ్ళాను, 3 డేస్ బ్యాక్ క్లోజ్ ఉండే. అడిగితే ఆయమ్మ రాలేదు ఇవాళ, ఇంకొక రోజు వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పారు. అందుకే ఇవాళ బండి స్టార్ట్ చేసుకొని వెళ్తున్నాను. చూడండి మా ఊరు వాతావరణం ఎలా ఉంటుందనేసి. ఎందుకో ఇవాళ వర్షం పడలేదు, కానీ మొగులైంది. వర్షం పడేటట్టు అయిపోయి కొంచెం మబ్బు మబ్బులాగా అనిపిస్తుంది. డేలోనే ఇట్లా మబ్బులాగా ఉందంటే ఆలోచించండి, ఇక సాయంత్రం అయితే ఇంకెట్లా ఉంటుందనేసి అలాగే ఆలోచించుకుంటూ వెళ్తున్నాను. బుక్స్కి 6000 అవుతుందని చెప్పారు. 6000 అయితే చాలా ఎక్కువ కదండి. 10th class only బుక్స్కి మాత్రమే 6000 అంటే ఇక పేదవాళ్ళు ఎలా బతకాలి, ఎలా చదివించాలి పిల్లల్ని ప్రైవేట్లో? ఆలోచించండి, ఎంత ఎక్కువ చెప్తారు ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజులు కానీ, బుక్స్ కానీ, యూనిఫామ్ కానీ. ఈ సంవత్సరం యూనిఫామ్ తీసుకోలేదు, ఎందుకంటే 9thలో తీసుకున్నాను. 9thలో టోటల్ నా కూతురికి ఒక్కదానికి మాత్రమే, ఒక్క అమ్మాయికి, పెద్ద అమ్మాయికి మాత్రమే 7500 పడ్డది. 2 జతలు 3 జతల యూనిఫామ్ ఇచ్చారు, ఒక బ్లేజర్ ఇచ్చారు. వాటికే 7500 బిల్ వేసారనమాట, అంటే 7500. ఇక ఇంకా చిన్నపిల్లలకు వదిలేసే, వాళ్ళ తర్వాత ఇంకెప్పుడైనా చెప్తాను, వాళ్ళ స్కూల్ అడ్మిషన్ చేసి బుక్లు తీసుకొచ్చేటప్పుడు వాళ్ళ గురించి చెప్తాను. మా పెద్ద కూతురు మాత్రం అంత తీసుకున్నారు. బుక్స్కి పోయిన సంవత్సరం 5500 తీసుకున్నారు. ఈ సంవత్సరం మాత్రం 6000 తీసుకుంటున్నారు. 10th క్లాస్కి మాత్రం 6000 బుక్స్ తీసుకుంటున్నారు. టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ రెండు కలిపి మొత్తం కలిపి 35 అని వస్తాయి. 35 ఏమో వస్తాయి అంతే. టెక్స్ట్ నోట్స్ అంతా కలిపి 35 వస్తాయి. టెక్స్ట్ బుక్స్ ఇప్పుడు ఇవ్వరంట, బిల్లు కట్టాలంట, కానీ ఇప్పుడు ఇవ్వరంట. ఇప్పుడు ఓన్లీ నోట్ బుక్స్ మాత్రం ఇస్తారంట. టెక్స్ట్ బుక్స్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇస్తామని చెప్పారు. పాత టెక్స్ట్ బుక్స్ ఉన్నాయే చదివిస్తున్నారు, పాఠాలు చేస్తున్నారు అనమాట పాత టెక్స్ట్ బుక్స్తోనే. అట్లాగో ఇట్లాగో క్లాస్ వర్క్ రాసుకోవడానికి కావాలి కదా అనేసి రఫ్ బుక్స్ తీసుకొచ్చాను నేను. రఫ్లలో రాస్తే కలెక్షన్ చేస్తలేరంట, నోట్ బుక్సే కావాలి, స్కూల్ నోట్ బుక్స్ అని చెప్పారంట. అందుకే వెళ్తున్నాను తీసుకురావడానికి. అలాగే మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టి వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ రాలే అంటే కింద కామెంట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. మీకు ఏ రకమైన హెల్ప్ కావాలి అనేది కింద నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే నంబర్ పెట్టే వాళ్ళు నంబర్ పెట్టండి, నేను కాల్ చేస్తాను. అలాగే ఎవరైనా బెంగళూరులో తెలుగు వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి హాయ్ అనేసి, నేను రిప్లై ఇస్తాను. నాకు తెలుగు మాట్లాడడం అంటే చాలా ఇష్టం, కానీ ఇక్కడ బెంగళూరులో ఎవరు తెలుగు మాట్లాడేవారు లేరు. నాకు తెలుగులో మాట్లాడాలని <laughs> చాలా ఇష్టము. ఇద్దరే ఇద్దరు నా ఫ్రెండ్స్ ఉండే, ఒక ఆమె అయితే నయోమి, ఇంకొక ఆమె అయితే ఒక నెల ఫ్రెండ్ అంతే. ఆమె ఒక నెల అంటే వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాదన్నమాట. ఇక్కడ వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చారు, అంటే వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు, బాబాయ్ వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు వస్తారన్నమాట. ఆమె అప్పుడప్పుడు మాట్లాడుతుండే తెలుగులో. ఇక ఎప్పుడన్నా హాలిడేస్లో వస్తారు అప్పుడప్పుడు, వారం రోజులకు 10 రోజులకు ఒకసారి. తెలుగులో మాట్లాడడం అంటే నాకు చాలా ఇష్టము.
ఎవరైనా రిలేషన్స్ ఉంటే వాళ్ళతోనన్నా మాట్లాడొచ్చు తెలుగులో, కానీ నాకు ఎవరు రిలేషన్స్ ఎవరు లేరు. ముగ్గురు పిల్లలు, నేను, మా ఇద్దరు తమ్ముళ్ళు, మా అమ్మ తప్ప నాకు మేము ఎవరింటికి వెళ్ళము, రాము. ఎందుకంటే మేము పేదోళ్ళం అనేసి మా ఇంటికి ఎవ్వరూ రారు, మమ్మల్ని ఎవ్వరు పట్టించుకోరు, అడగరు కూడా అడగరు. ఏమైంది, ఆరోగ్యం ఎట్లుంది అని కూడా అడగరు. ఏమైనా యాక్సిడెంట్ అయి చనిపోయినా కూడా ఏమైందని అడగరు. మొన్న ఒకసారి నాకు యాక్సిడెంట్ అయింది బండికి నాకు, అయినా ఏమైందని అడిగేవాళ్ళు లేరన్నమాట మా ఇంట్లో. ఎందుకంటే మేము బీద వాళ్ళం కదా. చెప్పుకోవడానికైతే పెద్ద కుటుంబం ఉంది, ఐదుగురు బాబాయిలు, మేనత్త, మేనమామ, చాలా పెద్ద కుటుంబం. కానీ ప్రస్తుతానికైతే 4 సంవత్సరాల నుంచి అనాథగానే ఉన్నాము. ఎప్పుడైతే మన దగ్గర డబ్బు ఉండదో అప్పుడు మనల్ని అందరూ దూరం పెడతారు. ఈ ప్రపంచంలో సొంత వాళ్ళు కూడా మనల్ని దూరం పెడతారు. అందుకే ఎప్పుడైతే మనం బీదవాళ్ళగా ఉండిపోతామో అప్పుడు మన వాళ్ళు మన దగ్గరికి రావడం మానేస్తారన్నమాట. అలాగే నా జీవితంలో కూడా జరిగింది. సంపాదించేటప్పుడు మంచిగా డబ్బులు ఉన్నప్పుడు అందరూ నా వాళ్ళలాగా వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు. ఎప్పుడైతే సంపాదన తగ్గిపోయి అనాథగా నేను మిగిలిపోయానో అప్పుడు అందరూ నా వాళ్ళు నాతో దూరం అయిపోయారు. పిల్లలకు ఏమైనా అడుగుతుందేమో, ఏమైనా హెల్ప్ అడుగుతుందేమో అని భయానికే మా ఇంటికి వచ్చడం మానేశారు. అయినా నేను చెప్పాలంటే నేను ఎవరి దగ్గర ఇప్పటిదాకా నేను ఎప్పుడు కూడా ఫ్యామిలీ వాళ్ళ దగ్గర అప్పు కూడా తీసుకోలేను. వాళ్ళ దగ్గర ఒక 100 రూపాయలు హెల్ప్ కూడా నేను తీసుకోలేను. నా కష్టం మీదనే నేను ముగ్గురు పిల్లల్ని చూసుకుంటున్నాను. కానీ వాళ్ళు మాట్లాడే, వాళ్ళు ఆలోచించే విధానం ఇలా ఉంటుందని మీకు చెప్తున్నాను అంతే. చాలామంది ఇలాగే ఆలోచిస్తారు, డబ్బులు ఉండే వాళ్ళతోనే మాట్లాడతారు, పేదవాళ్ళతో ఎవరు మాట్లాడరు. మీ దాంట్లో మీకు కూడా ఎవరైనా ఇలా చేస్తుంటే మీ ఫ్యామిలీలో కింద కామెంట్ చేయండి. ఎందుకో ఒక్కొక్కసారి బతకడమే వేస్ట్ అనిపించేస్తుంది. ఇట్లా ఒంటరిగా బతకడం ఎందుకురా దేవుడా అనిపిస్తుంది. కానీ ఇక ఏం చేయలేము, పిల్లల గురించి అయినా బతకాలి కదా. చూడండి, అట్లాగో ఇట్లాగో వచ్చేసాను. లైక్ చేయండి. స్కూల్ లోపల పోయి వీడియో తీస్తాను. స్కూల్ లోపలికి వచ్చేసాను చూడండి, కూర్చున్నాను టేబుల్ పైన. స్టోర్ రూమ్ క్లోజ్ ఉంది, 10 నిమిషాలు ఆగండి ఆయమ్మ వస్తా అని చెప్పారు. చూడండి, బుక్స్ ఇచ్చారు. లోపల వీడియో తీయొద్దన్నారు. ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చినాక వీడియో తీస్తున్నాను. నోట్ బుక్స్ ఇచ్చారనమాట. ఇంకా సంచిలో ఉన్నాయి నోట్ బుక్స్ ఎన్నో. నోట్బుక్స్ ఇంకా సంచిలో ఉన్నాయి, కానీ నేను బయటకు తీయలేను, ఇంకా సంచిలో ఉన్నాయి. అలాగే నోట్బుక్స్ తీసుకొని ఇంటికి వచ్చేసి ఇంట్లో వచ్చి వీడియో తీశాను. ఎన్ని ఉన్నాయి చూడండి, ఇన్ని ఇచ్చారు నోట్బుక్స్ చూడండి. అలాగే మీకు పార్క్ చూపించడం మర్చిపోయాను. ఎంత బాగుంది స్కూల్లో చిన్నగా పార్క్ పిల్లల గురించి చూడండి. చూడడానికి ఎంత లుక్గా ఉంది, నాకైతే చాలా నచ్చింది. ఇదే మా పిల్లల స్కూలు, నాకైతే చాలా నచ్చింది. ఇక్కడ వస్తే ఇక్కడ కూర్చోవడానికి నాకు చాలా ఇష్టపడతాను. ఇక్కడ నేను కూర్చున్న టేబుల్ దగ్గర ఇలా ఉందన్నమాట.